కొంచెం క్యాబ్ పెట్టుకో.
మన తిరుపతి, శంకర్, రూరల్ ముగ్గురు, టౌన్ వాళ్ళకు.
శని రా శని రాలేదా? లీవ్ లీవ్ ఇచ్చినావా? లీవ్ ఇచ్చినావా?
రమ్మంటే ఏమన్నాడు? నేను రానని చెప్పాను.
లీవ్ ఇచ్చినావా? ఒకరు చేసుకుంటే చాలు, మనకు అవసరం లేదు.
మొన్న మొన్న మనకి ఇట్లా టాస్క్ ఉన్నదంటే టాస్క్ ఉన్నదంటే
మనకు పని చేసేటోడే చేస్తాడు, లేకపోతే లేదు. రివార్డు జేసీ కన్నా క్యాష్ రివార్డు పెడదాం. క్యాష్.
మురళి గారు రాలే.
గాంజాయి అతను ఉత్తరప్రదేశ్ నుంచి తీసుకొచ్చి ఐస్ క్రీమ్ బండిలో పెట్టి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇస్తుంటాడు. ఐస్ క్రీమ్ బండి ఉంటుంది కదా, బండి తోపుడు బండి, అలా పెట్టుకుంటాడు. పెట్టుకొని వాళ్ళకి తెలిసిన వాళ్ళకు, అంటే సీక్రెట్గా ఆ పర్టికులర్ పాయింట్లో తెలి ఉన్నదని తెలిసిన వాళ్ళకు ఇస్తాడు. సో అట్లా దాంతో అది వాళ్ళకి ఎక్కడ తీసుకుంటే ఐస్ క్రీమ్ తీసుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది, కానీ నీకు గంజాయి అమ్మినట్టు కూడా ఉండదు. అట్లా సీక్రెట్గా నడిపిస్తున్నాడు అత. ఇంకా మిగతా లింకులు కూడా చూస్తాము. అంటే ఇప్పుడు సప్లై చేసే వాళ్ళను ఫస్ట్ పట్టుకుంటున్నాము, వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం. వాళ్ళ దగ్గర నుంచి ఇంకా మిగతా వాళ్ళు ఎవరెవరు సప్లై, వేములవాడ సబ్ డివిజను, సిరిసిల్ల జిల్లాలో ఎక్కడెక్కడ అయితే సప్లైదారులు ఉన్నారో అందరి మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. అందరి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం.
సార్, మనం పట్టుకున్నది మార్కెట్లో ఎంత ఉంటుంది సార్ ఇప్పుడు?
మార్కెట్లో ఆల్మోస్ట్ ఆల్ వన్ ల్యాక్ ఉంటుంది.
వన్ ల్యాక్ ఉంటుంది.
అంటే
One lakh.
Sir గత సార్ గతంలో మీరు పట్టుకున్నారు కదా, మళ్ళీ వాళ్ళని మీరు ఎంక్వైరీ చేసిరా సార్?
గంజ
చేస్తుంది.
ఇప్పుడు వాళ్ళను కూడా చేస్తున్నాము. గతంలో పట్టుకున్న వాళ్ళు, అంతకుముందు అడిక్ట్ అయిన వాళ్ళు మేము చేసింది తప్పని తెలుసుకొని మాకు ఇన్ఫార్మర్లుగా కూడా మారారు. అట్లా కూడా మార్చుకుంటున్నాం. మార్చుకొని వాళ్ళ ద్వారానే ఈ ర్యాకెట్ను బ్రష్ చేయడానికి ట్రై చేస్తున్నాం. యాక్చువల్గా జరిగిందంతా ఇది.
అక్కడ గంజాయి చీప్ అయ్యింది మన ఉత్తరప్రదేశ్లో.
గౌరవ ఎస్పీ అఖిల్ మహాజన్ గారి ఆదేశాల మేరకు, వారి సూచనల మేరకు వేములవాడ సబ్ డివిజన్కు సంబంధించి పోలీసు గత కొన్ని రోజుల నుంచి గంజాయి సరఫరాదారుల మీద నిఘా పెట్టడం జరిగింది.
నిఘా పెట్టడము, తర్వాత స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం. ఆ గ్యాదర్ చేయడంలో భాగంగా నిన్న ఒక ఐదుగురిని పట్టుకోవడం జరిగింది. ఈ ఐదుగురి దగ్గర నుంచి పంతొమ్మిది ఒక కిలో తొమ్మిది వందల యాభై గ్రాముల గాంజాను ఈ ఐదుగురు దగ్గర నుంచి రికవర్ చేయడమే ఒక వెహికల్ రికవర్ చేయడం జరిగింది. ఒకటి వేములవాడ రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు, ఒక ఏరియా ఒకటి పట్టుకున్నాం, వేములవాడ టౌన్లో ఒకటి పట్టుకున్నాం. సో ఈ వీళ్ళందరినీ కూడా పంచనామా అనంతరం ఇలా రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ వీళ్ళ ఎక్కువ ఇంపార్టెంట్ శ్యామ్ దివాకర్ అని ఏదైనా ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ నుంచి గాంజా తీసుకొచ్చి ఐస్ క్రీమ్ బండ్ల బండ్ల పెట్టి ప్రజలకు అందుబాటులో అది తీసుకొస్తున్నాడు. అతనికి తెలిసిన వాళ్ళకి ఇస్తున్నాడు. అంటే ఇది ఎట్లా అంటే సొసైటీలకు పర్కులేట్ అయింది, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. కాబట్టి అట్లాంటి వాళ్ళను సొసైటీ గమనించాలి, ఎవరేం చేస్తున్నారు అనేది. తర్వాత ఈ ఇంట్లో పరికి పండ్ల అన్వేషణ తోడు ఇతరులను కూడా గంజాయిని సప్లై చేస్తున్నాడు. గతంలో చాలామంది మీద కేసులు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ కేసులు పెట్టి వీళ్ళ మీద రిమాండ్ చేయడం జరుగుతుంది. వీళ్ళను ఇంట్రాగేట్ చేయడం ద్వారా మాకు దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై పేర్లు వచ్చినాయి. వీళ్ళు తాగేటోళ్ళు, అమ్మేటోళ్ళు, వాళ్ళందరి పేర్లు వచ్చినాయి. వీళ్ళ వీళ్ళను వీళ్ళతో పాటు కొంతమంది ఈ వ్యాపారం చేసేటోళ్ళు భూమేష్, సచిను, సాయి, తర్వాత అనిల్ అనే అగ్రహారం, వీళ్ళు ఆల్రెడీ పరారులో ఉన్నారు. వీళ్ళు కాక ఒక ఇరవై మంది పేర్లు, అంటే తాగేటోళ్ళు ఎవరెవరికైతే సప్లై చేస్తారో వాళ్ళ పేర్లు కూడా ఇచ్చారు. సో ఇప్పుడు వాళ్ళను అందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళను కూడా దొరకబడతాం. నేను మీడియా మిత్రుల ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ గంజాయి అనేది సొసైటీకి పెట్టిన ఒక మహమ్మారి, ఇది దయ్యం లాంటిది. ఈ దయ్యాన్ని మనం వదిలించుకోకపోతే ఇది ఒక ఏదో ఒక రోజు మొత్తం సొసైటీ అంతా కూలిపోతుంది. విలువలు కూలిపోతాయి, కుటుంబాలు కూలిపోతాయి, మనుషులుగా మనం కూడా కూలిపోతాం. దాంతో ఈ సో మన దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా గంజాయికి వ్యతిరేకంగా వాళ్ళ కుటుంబాలను రక్షించుకోవాలా, సొసైటీని రక్షించుకోవాలా. మేము ఇంట్రాగేట్ చేసినప్పుడు చాలా ఆసక్తికరమైన విషయాలు తెలిసినాయి. ఏంటంటే చిన్న చిన్న పిల్లలకు కూడా అమ్ముతున్నారు. తర్వాత మిగతా చాలా ప్లాట్ఫామ్స్, అంటే ఆన్లైన్ కానీ లేకపోతే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ ద్వారా వాళ్ళు తెప్పించుకోవడము లేకపోతే సప్లై చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మేము అధ్యయనం చేస్తున్నాం. ఒక టీం పెట్టినాం. ఎస్పీ గారి ఆదేశాల మేరకు వేములవాడ సబ్ డివిజన్లో ఒక టీము తయారు చేసినాం. ఆ టీము ఇప్పుడు రెగ్యులర్గా కంటిన్యూగా ఇది కంటిన్యూగా చేస్తుంది. కాబట్టి ఎవరన్నా మీకు సమాచారం ఇస్తే నా number eight seven one two six five six four one two ఈ నెంబర్కు ఎస్ఎంఎస్ చేస్తే చాలు.